రాఘవపురంలో మోతె లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులపై ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
మోతే మండలం రాఘవాపురంలో మోతే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులపై ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతి. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పాలేరు జలాశయంపై లిఫ్ట్ ఏర్పాటు చేసి మోతే, నడిగూడెం, మునగాల మండలాల్లో నలభై ఆరు వేల ఏడు వందల పన్నెండు ఎకరాల భూములకు నీళ్లు తీసుకురాబోతున్నాం అన్నారు. ప్రాజెక్టు పనుల కోసం నూట తొమ్మిది ఎకరాలలో భూసేకరణ చేసి నష్టపరిహారం అందిస్తామన్నారు. నాలుగు వందల అరవై ఏడు క్యూసెక్ నీళ్లను సాగుకు మళ్లించనున్నామని తెలిపారు. కోదాడ పట్టణంలో నూతనంగా నిర్మించే బస్టాండుకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మునగాల, నడిగూడెం శివరు భూములకి నీరు అందించడం అంటే చరిత్రలో అపర భగీరథుడిగా నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి గారికి. రాజకీయ విధానాలు ఉండాలి, ప్రజలు గమనించాలి. దాదాపు కోదాడ హుజూర్నగర్ లక్ష యాభై వేల ఎకరాలకు లిఫ్టుల్ని కేటాయించడం అంటే మామూలు విషయం కాదు ఇది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేము కమ్యూనిస్టులం అయినా అభివృద్ధిని చేస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తుల్ని ఉండాలని, ఉంచాలని కూడా కోరుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అధికారులకు మేము ఒక్క మనవి చేస్తున్నాం. రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా ఏ సమస్య వచ్చినా కానీ అతి త్వరలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తే చిరస్థాయిగా మంత్రివర్యులతో పాటుగా ఎమ్మెల్యే గారితో పాటుగా వేదిక మీద అధికారులందరూ కూడా అది దక్కుద్ది. ప్రజల వైపు నుంచి మేము జేజేలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తాను.
కంపన్సేషన్ కూడా ఇస్తాం సార్. మీ ఇన్స్ట్రక్షన్స్తో, డైరెక్షన్స్తో మేము ముందుకు పోయి మేము మొత్తం ప్రజలకు కూడా సేవ చేసేటట్టు మాకు ఆస్కారం ఉంటుంది sir. So we are ready to acquire sir. నమస్తే సార్.
ఇప్పుడు ఇరిగేషన్ శాఖ నుంచి మీకు రావాల్సిన అన్ని కాగితాలు వచ్చినాయా? అలైన్మెంట్ వచ్చిందా? మార్కౌట్ అయిందా? సి గారు మరి పెగ్ మార్క్ ఎప్పుడు చేస్తాం?
పెగ్ మార్కింగ్ ఒక కిలోమీటరు అయ్యింది. అది నిరంతరాయం జరుగుతుంది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్ ఒక ఏడు రోజుల్లో మేము పూర్తి చేసేస్తాం.
మరి ఇప్పుడు కోదాడ ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
వేదికను అలంకరించిన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు వివిధ హోదాల్లో నుంచి ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ముఖ్యులందరికీ, ఇక్కడ నా అన్న చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరికీ కూడా నా నమస్కారం. మరి మీకు గుర్తుంది, నేను మీరందరూ ఆశీర్వదించి నన్ను రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినప్పుడు మనకి మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు మీ అందరికి కూడా గుర్తుంది. బహుశా ఇక్కడ ఉన్న ప్రతి గ్రామం నుంచి ఆ రోజు నా ఎంబడి ఖమ్మం రోడ్లో పాలేరు వాగు నుంచి మనం అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇక్కడ సూర్యాపేట కలెక్టర్ ఆఫీస్ వరకు మనం అందరం కలిసి పాదయాత్ర చేసినాం. మీకు అందరికి కూడా గుర్తుందో లేదో. ఆ రోజు ఏదైతే మనం అనుకున్నామో ఈ ప్రాజెక్ట్కి మనకు మోతే మండలానికి నీళ్లు కావాలి అనే ఏ ఉద్దేశంతో ఆ రోజు మనం పాదయాత్ర చేసామో, మరి ఈ రోజు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినాక ఇరిగేషన్ శాఖ మంత్రి వారు వారు రావడం మన అదృష్టంగా భావిస్తూ, మరి ఇన్ని వేల ఎకరాలకి దాదాపు నలభై రెండు వేల ఎకరాలకి మనకు నీళ్లు అందిస్తున్నారంటే నిజంగా కూడా మా మోతే మండలం నుంచి వారికి ప్రత్యేకంగా నేను ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అప్పట్లో నాకు గుర్తుంది, సార్ కూడా అడిగితే ఇరిగేషన్ శాఖలో ఎక్కడైనా సరే ఇంజనీర్స్ ఇది ఇంపాసిబుల్ అమ్మా, అక్కడ అయ్యేది కాదు, రెండు మూడు సార్లు ప్రయత్నం చేసినాము కానీ కాలేదు, ఇక్కడికి నీళ్లు తీయడం ఇంపాసిబుల్ అని ఆ రోజు చెప్పిన మాట నాకు గుర్తుంది. కానీ ఈరోజు మళ్ళీ అందరూ ఏకమై మరి సారు పాలేరులో కూడా నీళ్లు తక్కువ కాకుండా మరి ఈ స్కీమ్ తీసుకొచ్చినారంటే నిజంగా కూడా మనందరికీ కూడా అదృష్టం అని భావిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
విషయంలో ఈరోజు అవార్డు పాస్ అయితే రేపు చెక్కులు వచ్చినాయి ఇమ్మీడియట్గా. మరి మీకు ఆ చెక్కులు వస్తాయి. ఆర్డీఓ గారు ఈ భూసేకరణ విషయంలో కాన్సన్ట్రేట్ చేయండి. మరి రైతులను పెద్ద మనుషులు అందరూ కూర్చోబెట్టి ఇది నూట తొమ్మిది ఎకరాలు పెద్ద విషయం కాదు, అది తొందరగా చేసేసారు. ఓకే, మరి ఈ నీళ్లు తీసుకొచ్చి ట్వంటీ టూ ఎల్ కాలువలో ముప్పై కిలోమీటర్లు పొడవునా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది.
కాలువపై డెలివరీ పాయింట్ పంతొమ్మిది కిలోమీటర్లు రావిపాడు గ్రామంలో. అదేవిధంగా థర్టీ సిక్స్ ఎల్ కాలువలో మొత్తం పొడవు ఇరవై ఆరు కిలోమీటర్లు, తొమ్మిది కిలోమీటర్ల పాయింట్లో డెలివరీ పాయింట్ ఉంది. మరి ఈ విధంగా ఈ స్కీమ్ని రూపొందించడం జరిగింది. మరి మీ అందరి సహకారంతో మంజూరు చేయించగలిగినాం. తప్పనిసరిగా అందరి సహకారంతో వచ్చే ఎండాకాలం లోప, అంటే ఇప్పుడు పనులు మొదలుపెట్టి భూసేకరణ చేసి వచ్చే ఎండాకాలం పూర్తయ్యే వరకు పనులు పూర్తయ్యే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. ఈ ఈ స్కీమ్ గురించి ఇంకా ఇంకోటి వివరాలు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో నేను chief engineer, irrigation department chief ఇంజనీర్గా ఉన్నప్పుడు టోటల్గా మనకి ఎక్కడన్నా నీటి సదుపాయం లేకుండా ఉంది అంటే మోతే, మునగాల, నడిగూడెం మండలాలు మాత్రమే సదుపాయం లేకుండా ఉంది. అయితే ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా రావాలంటే మనకి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి మన కాలువకి, దాన్ని డిబిఎం సెవెంటీ వన్ కాలువ అంటారు, దానికి మూడు వందల నలభై ఆరు కిలోమీటర్లు అంటే సుమారుగా మూడు వందల యాభై కిలోమీటర్లు నీళ్లు వచ్చిన తర్వాత మళ్ళీ మన కాలువలోకి వచ్చి అక్కడి నుంచి మనకి యాభై కిలోమీటర్లు రావాలి. ఈ ట్వంటీ టూ ఎల్ డిస్ట్రిబ్యూటరీ కానీ థర్టీ సిక్స్ ఎల్ డిస్ట్రిబ్యూటరీ కానీ అంటే almost tail end Sriram Sagar project మొత్తానికి కూడా మనది లాస్ట్లో మోతే మండలం టైలెండ్ పాయింట్ అనమాట. కాబట్టి దీనికి వేరే మార్గం, ఇంకా వేరే అవకాశాలు నేను వచ్చి నాలుగేళ్ళు అవుతున్నా కూడా ఇది ఎప్పుడు కూడా టైలెండ్ చివరి పోటుకు నీళ్ళు ఎప్పుడు రాలేదు. మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా, ఎంత రాత్రి మళ్ళీ దిగినా కూడా నీళ్ళు వచ్చేవి కాదు. అయితే మన గౌరవ మంత్రివర్యులు రాగానే వెంటనే ఈ స్కీముకి సంబంధించినటువంటి మొత్తం పర్టికులర్స్ అన్ని తయారు చేసి పాలేరు నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్ళు వచ్చి ఏర్పాటు చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాలేరులో కూడా నీళ్లు ఎప్పుడూ నిరంతరాయంగా ఉండటం కోసం మున్నేరు నుంచి పాలేరు కెనాల్ కూడా సపరేట్గా దానికోసం మున్నేరు నుంచి కూడా వాటర్ని డైవర్ట్ చేసి పాలేరుకి పుష్కలంగా ఎప్పుడు కూడా పాలేరులో నీళ్లు లేవు అనే మాట రాకుండా పుష్కలంగా పాలేరులో నీళ్లు ఉండే విధంగా మున్నేరు నుంచి పాలేరుకి నీళ్లు కూడా మళ్ళిస్తున్నారు. ఆ స్కీమ్ కూడా టెండర్ పిలిచారు, ఆ వర్క్ కూడా అవుతుంది. కాబట్టి పాలేరు నీళ్ళు వస్తాయి, మనం పాలేరు నుంచి కూడా మనం లిఫ్ట్ చేసడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. పాలేరులో ఎప్పుడు నీళ్లు కూడా ఉంటాయి. ఈ లిఫ్ట్ ద్వారా నలభై ఆరు నలభై ఆరు వేల ఎకరాలకి ఎప్పుడు కూడా నీళ్ళ సదుపాయం ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా నిరంతరంగా నీళ్లు వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. ఇదే ఒక ఇదని కాదు సార్, ప్రతిదానికి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి.
అదేందో కానీ మోతే మండలం విషయంలో నేను కోదాడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు సూర్యాపేటలో ఉన్నారు.
మీరు కోదాడ వచ్చేసరికి నేను హుజూర్ నగర్ పోయినా. అయినా సరే పద్మావతి గారిని నన్ను మోతే మండల ప్రజలు అనేక మార్లు బాబు మీరు కొంతమంది కూర్చోవాలి, అందరు ఇట్లా అడ్డగా మోతే మండల ప్రజలు రైతులు నుంచి ఎన్నో ఏళ్ల నుంచి మోతే మండల ప్రజలు రైతులు ఈ నాన్ ఆయకట్ ప్రాంతం నుంచి పద్మావతి గారిని నన్ను ఎట్లన్నా మోతే మండలాన్ని నీళ్ళు తీసుకోవాలని కోరుకునేవాడు. నా మనసులో ఉండేది అంటే ఈ హుజూర్ నగర్ కోదాడ ప్రాంతంలో ఒక్క మోతే మండలానికే సరి అయిన నీటి సదుపాయం లేదని. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ వచ్చిన ఎస్ఆర్ఎస్పిలోనే నీళ్ళు తక్కువ ఉన్నాయి అంటే స్టేజ్ టూకి రావడానికి. అంతే కదా శ్రీకర్? అంటే ఆ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కాలువలలో నీళ్లు రావడం చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే నేను చాలా కాలం ఆలోచన చేసి మోతే మండలానికి, అదేవిధంగా నడిగూడ మండలంలో టేలెండ్ ఏరియాస్కి, మునగాల మండలంలో కొంత కొంత టేలెండ్ ఏరియాస్కి పాలేరు నీళ్లు తీసుకురావాలని ఆలోచన చేశాం. మరి పాలేరు కింద ఉన్న రైతులు మన వల్ల ఇబ్బంది పడొద్దని పాలేరు రిజర్వాయర్కి గోదావరి నది జలాలు తీసుకొస్తున్నాం. ఒకటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా, రెండోది మునేరు లింక్ ద్వారా. సో వాళ్ళకి పుష్కలంగా నీళ్ళు తీసుకొచ్చి అందులో కొంత భాగం మనం తీసుకుందాం అనే ఆలోచనతో ఈ ప్రపోజల్ ప్లాన్ తయారు చేసి మంజూరు. మోతే మండలం నాకు ఎంతో ప్రియమైన కాంగ్రెస్ కార్యకర్తలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మరి మోతే నడిగూడెం మునగాల మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్యులందరికీ నమస్కారం. విలేకరుల మిత్రులు మీకు ప్రత్యేక నమస్కారం. సరే, ఈరోజు ఈ సమావేశం ఉద్దేశాన్ని మీకు చెప్తాను. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తిరగల రాఘవాపురంకి పదిహేను వందల ఇరవై తొమ్మిది ఎకరాలు, హుసేనాబాద్కి రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాలకి, మోతే గ్రామానికి పద్నాలుగు వందల డెబ్బై నాలుగు ఎకరాలకి, గోపాలపురం గ్రామానికి రెండు వందల అరవై తొమ్మిది ఎకరాలకి, మామిళ్ళగూడెం గ్రామానికి మోతే కొంత నడిగూడెం మునగాల మన చరిత్రలో నిలిచిపోయే విధంగా నిలిచిపోయే విధంగా మొత్తము ఈ మూడు మండలాలకి నలభై ఆరు వేల ఏడు వందల పన్నెండు ఎకరాలకి మరి నీళ్లు తీసుకొచ్చే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నిర్మాణం చేస్తున్నాము. కొంత వెనక కొంతమంది చప్పట్లు కొడతలేరు, మరి ఆకలి అవుతుందో లేకపోతే వేరే కార్యక్రమం టైం అయిందో. ఓకే, ఇది చరిత్రలో నిలబడే సంఘటన. ఓకే, అయితే దీంట్లో ఫస్ట్ ఏది మరి ఏ ఊరికి ఎన్ని ఎకరాలకు నీళ్ళు వస్తాయని చెప్పి రావిపాడికి పదిహేడు వందల ఇరవై రెండు ఎకరాలు ఎకరాలకి నీళ్ళు వస్తాయి. రావిపాడు నుంచి ఎవరు రాలే. ఏ ఊర్లో సపోర్ట్ లేకపోతే సర్వాల ఊరికి పదమూడు వందల ముప్పై ఆరు ఎకరాలకి, కూడలి గ్రామానికి రెండు వేల ఒక వంద ఇరవై తొమ్మిది ఎకరాలకి, ఉర్లుగొండ గ్రామానికి రెండు వేల మూడు వందల ముప్పై ఐదు గ్రామాలకి, బుర్కచెర్ల గ్రామానికి పదిహేడు వందల అరవై నాలుగు ఎకరాలకి, విమలాపురం గ్రామానికి పదమూడు వందల ఎనభై ఎకరాలకి, శ్రీకొండ గ్రామానికి నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు ఎకరాలకి, బల్లుతండకి రెండు వందల ఐదు ఎకరాలకి, గన్నె తండకి తొమ్మిది వందల అరవై ఆరు ఎకరాలకి. ఏంటి సెప్టెంబర్ ఎండింగ్. ఇప్పుడు ఆయన ఈ పని చేసే ఏజెన్సీ ఆయన వచ్చిండు, ఆయన పేరు కేఎల్ఎస్ఆర్. ఆయన నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ వరకు ఈ లిఫ్ట్ పూర్తి చేస్తా అంటుడు. పూర్తి చేయకుంటే ఆయన సంగతి చూస్తుంది, పూర్తి చేయకుంటే నీ సంగతి ఆ ఇరిగేషన్ అధికారి సంగతి చూస్తా చెప్తున్నా. ఓకే, మరి అందరూ సహకరించాలి. వేదిక ఆర్డీఓ గారు సీరియస్గా నేను రెండు మూడు రోజులు అసలు ఫోన్ చేస్తుంటా, ఏమైంది ల్యాండ్ అక్విజిషన్ అని. మరి సరిగ్గా జరగకుంటే మరి మీకు కూడా మంచిగా ఉండదు. ఓకే, మరి బేసికలీ ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పై ఎవరికి ఏమి ఏ విధమైన సలహాలు, సూచనలు, విమర్శలు ఉన్నా మీరే ఎస్సీకి, ఎస్సీ ధర్మతేజ గారికి, అదేవిధంగా శ్రీ రమేష్ బాబు గారికి మూడు నాలుగు రోజుల్లో తెలియజేయండి. మూడు నాలుగు రోజుల్లో ల్యాండ్ అక్విజిషన్. చాలా కాలం నుంచి మోతే మండల ప్రజలు నీళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. అది చేయగలిగిన సంతోషం మాత్రం మరి ఎప్పటికీ మాలో మీలో ఉండిపోతుందని చెప్పి మనం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.